మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మీ చర్మం స్కిన్ సాగినట్లు అనిపిస్తుందా? అక్కడక్కడ ముడతలు కూడా కనిపిస్తున్నాయా? యవ్వనం మొత్తం ఆవిరైపోయినట్లు ఉంటుందా? అయితే అస్సలు వర్రీ అవ్వకండి. ఇప్పుడు చెప్పబోయే వండర్ఫుల్ హోమ్ రెమెడీని కనుక పాటిస్తే మళ్ళీ మీరు యంగ్ గా మెరిసిపోవచ్చు. టైట్ అండ్ Glowing Skin ను మీ సొంతం చేసుకోవచ్చు. మరి ఇంతకీ ఆ Home Remedy ఏంటో ఓ చూపు చూసేయండి. ఈ రెమెడీలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ గుడ్డు, Egg మరియు Coffee Powder, Coffee Powder. ఇవి దాదాపు అందరి ఇంట్లో ఉండేవే. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు Coffee Powder వేసుకోవాలి. అలాగే ఒక Egg వైట్ ను వేసుకుని రెండు కలిసేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో one tablespoon sweet almond oil, one tablespoon lemon juice, half tablespoon తేనె వేసుకుని అన్ని కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ముఖానికి మరియు మెడకు అప్లై చేసుకుని ఇరవై నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత వాటర్ తో శుభ్రంగా చర్మాన్ని క్లీన్ చేసుకోవాలి. రోజుకి ఒకసారి ఈ రెమెడీని కనుక పాటిస్తే సాగిన చర్మం టైట్ గా మారుతుంది. ముడతలు ఉంటే క్రమంగా మాయం అవుతాయి. చర్మం యవ్వనంగా మారుతుంది. అలాగే స్కిన్ వైట్ గా, గ్లోయింగ్ గా మెరుస్తుంది. చర్మంపై మచ్చలు ఏమైనా ఉంటే దూరం అవుతాయి. స్కిన్ పిగ్మెంటేషన్ తో స్కిన్ పిగ్మెంటేషన్ బాధపడుతున్న వారికి కూడా ఈ సింపుల్ Home Remedy చాలా ఎఫెక్టివ్ గా పని చేస్తుంది. కాబట్టి అందమైన మెరిసే చర్మాన్ని కోరుకునేవారు తప్పకుండా ఈ రెమెడీని పాటించండి. మంచి రిజల్ట్ మీ సొంతం అవుతుంది. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.